Hello friends, welcome back to our channel baby honey world. ఈరోజు వీడియో వచ్చేసి చాలామంది బాదుషా చేయడానికి ఇబ్బంది పడతారు, కష్టం అనుకుంటారు. కానీ ఈజీగా నేనైతే ఇక్కడ జ్యూసీ జ్యూసీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఆలస్యం ఎందుకు, పదండి. ఇక్కడ నేనైతే ఒక బౌల్ తీసుకున్నాను. ఇందులో వన్ కప్ దాకా మైదా వేసుకుంటున్నాను. గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, కానీ నేను స్వీట్ హౌస్లో లాగా చెప్తున్నాను కాబట్టి మైదా పిండి. ఇందులో కొద్దిగంత సాల్ట్ వేసుకోవాలి, అలాగే కొద్దిగంత బేకింగ్ సోడా, అలాగే కొద్దిగా వంట సోడా వేసుకొని ఇందులోనే నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి అనేది మీరు కరిగించుకొని వేసుకోవచ్చు, లేదా ఇలా అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇలాగే వేసుకుంటున్నాను. నెయ్యి అంతా పిండి పట్ పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగానైతే రావాలి. చూడండి, ఇక్కడ నేనైతే ఇలా నొక్కితే ఇలా ఉండగా వస్తుంది, అలా రావాలి. ఇందులో ఇప్పుడైతే కొద్దిగానే వాటర్ వేసుకుంటూ మనం పూరి పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగానైతే కలుపుకోవాలి. దీన్ని ఒక టూ మినిట్స్ పాటు బాగా దీనికి మర్దన చేయాలండి. పిండిని బాగా కలుపుకోవాలి, ఇదైతే మెయిన్. ఇలా ఈ విధంగానైతే కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అయితే పక్కకు పెట్టుకోవాలి. అంతలోపు అయితే మనం షుగర్ షుగర్ సిరప్ అయితే చేసుకుందాము. నేనైతే వన్ కప్పు మైదాకి వన్ కప్పు షుగర్ తీసుకుంటున్నాను. ఇందులో ముప్పావు కప్పు దాకా వాటర్ వేస్ వాటర్ వేసుకోవాలి. షుగర్ అనేది కరిగేలాగా బాగా ఇలా కలుపుకోవాలి నెమ్మదిగా. షుగర్ అనేది మెల్ట్ అయింది కదా. ఇది షుగర్ పాకం అనేది మనం గులాబ్ జాములకు ఏ విధంగా చేస్తామో కొద్దిగా ఎక్కువే రావాలి, దానికన్నా మరీ తీగ పాకం అనేది రాకూడదు, మీడియంగా రావాలి. ఈ విధంగానైతే రావాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా రావాలి. నేనైతే ఇందులో ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. వీడియో అనేది మిస్ అయింది. ఇందులో కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. షుగర్ సిరప్ అనేది గట్టి పడకుండా ఈ విధంగా సిరప్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి, మూత పెట్టుకొని. ఇప్పుడు చూడండి, పది నిమిషాల తర్వాత పిండిని చూపిస్తున్నాను. ఈ విధంగానైతే బాగా చేసుకోవాలి. షుగర్ సిరప్ అనేది చల్లారక ముందే మనమైతే బాదుషాలను చేసుకోవాలి. దానిపైన మూత పెట్టుకోవాలి. ఇప్పుడు పిండిని అయితే బాగా మర్దన చేసుకోవాలి. మళ్ళీ ఒక వన్ మినిట్ పాటు ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగానైతే రౌండ్గా అనుకోవాలి. చూడండి, ఇలా ఉండాలండి, పగులు రావాలి. ఈ విధంగానైతే చేసుకోవాలి. మనము ఏ సైజులో కావాలి అని అనుకుంటే ఆ సైజులో కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగానైతే కట్ చేసుకోవాలి బాదుషాలకు. ఇవి చేసుకోవడం చాలా Easy అండి, సింపుల్. మనకి ఈ ఇంగ్రీడియంట్ ఈ బాదుషా అనేది ఓన్లీ ట్వంటీ మినిట్స్లోనైతే రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా నేనైతే బాదుషాలను రెడీ చేసుకున్నాను. కట్ చేసుకోవాలి. వీటిని నెమ్మదిగా ఇలా అనుకోవాలి, మరి నొక్కుతూ చేసుకోకూడదండి. ఇలా పైన పైన అనుకుంటూ ఇలా చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగానైతే చేసుకోవాలి. మరి సాఫ్ట్గా రానవసరం లేదండి. ఇలా పగుళ్ళు అనేవి కంపల్సరీ రావాలి. అలా వస్తేనే మనకైతే షుర్ చక్కెర సిరప్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. లేదు అని అనుకుంటేనైతే సిరప్ అనేది పీల్చుకోదు.
ఈ విధంగానైతే చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగానైతే చాలా టేస్టీగా ఉంటాయండి బాదుషాలు అనేవి. రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ చేసుకోవాలి. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకొని, ఆయిల్ మరీ ఎక్కువ హీట్ ఏమో కానవసరం లేదండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో వేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. పైన కలర్ వచ్చేస్తే లోపల వేగవు. ఈ విధంగానైతే ఫ్రై చేసుకోవాలి. ఇవనేవి చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఫిఫ్టీన్ డేస్ అయినా స్టోర్ ఉంటాయి. అంత టేస్టీగా ఉంటాయండి బాదుషాలు అనేవి. ఇవైతే ఈజీగా బ్యాచిలర్స్ ఎవరైనా చిన్నపిల్లలైనా చేసుకోవచ్చు. చాలామంది అయితే ఏమనుకుంటారంటే బాదుషాలు చేయడం కష్టము, అసలు షుగర్ సిరప్ అనేది అబ్జర్వ్ చేసుకోదు అని అనుకుంటారు. కానీ చేసుకోవడం Easy అండి. ఒక ట్రిక్తో ఇలా చేసుకున్నారంటే సింపుల్గా చేసేసుకోవచ్చు. బాదుషాలు అనేవి సాఫ్ట్గా రాకూడదు, ఇలా పగుల్లో రా వస్తేనే మనకు బాదుషా
షుగర్ సిరప్ అనేది అబ్జర్వ్ చేస్తుంది.
చేసుకుంటుంది. చూడండి ఎంత చక్కగా అబ్జర్వ్ చేసుకుందో. ఇలా ఒక ట్వంటీ మినిట్స్ పాటు పక్కన పెట్టుకున్నారంటే షుగర్ సిరప్ అనేది మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మన ఛానల్లో చాలా వెరైటీస్ ఉన్నాయి, స్వీట్స్ కానీ స్నాక్స్. మన ఛానల్లోకి అయితే వెళ్ళి చూడండి. మన ఇలా నాకైతే మీరు కామెంట్ చేయడం, సపోర్ట్ చేయడం వల్ల ఇంకా చాలా రెసిపీస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటారు. మీరైతే నోటిఫికేషన్ ఆన్ చేసుకోవడం వల్ల నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది, వెంటనే చూసేయచ్చు. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి. Thank you for watching. Bye bye. మళ్ళీ కలుద్దాం.